మన భారతదేశం ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమతి యోగా. ఈ యోగాని ప్రజల్లో విస్తృతంగా ప్రచారం గావించి ప్రజల జీవన స్థితిగతులు పెంచడానికి ప్రధాన కారణమైనటువంటి యోగాంధ్రని మరింత ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ని జూన్ 21వ తేదీన ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా గౌరవ శాసనసభ్యుల వారు ప్రత్యేక సూచనలు ఇచ్చి ఆయన ఈరోజు వైజాగ్లో ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారు ఆయన పిలిపించుకోవడం వల్ల ఇక్కడికి రాలేదు. కానీ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన మండల పరిషత్ అధ్యక్షులకి, మన మండల పరిషత్ ప్రత్యేక అధికారి గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, అదే మండల పరిషత్ మన.
తర్వాత శ్వాస తీసుకుంటూ వెనక్కి తీసుకువెళ్ళండి. మళ్ళీ శ్వాసను వదిలేస్తూ ఎదరికి తీసుకురండి. గడ్డం వచ్చేసి చెస్ట్కి తగులుతూ ఉండాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురండి. మళ్ళీ సెంటర్, మళ్ళీ లెఫ్ట్ సైడ్, మళ్ళీ సెంటర్కి, ఇప్పుడు రైట్ సైడ్. Okay sir. ఇప్పుడు హెడ్ ట్విస్టింగ్ అన్నమాట. సెంటర్ నుంచి సైడ్ శ్వాస తీసుకుంటూ ఫ్రంట్కి తీసుకురండి. అలాగే శ్వాస తీసుకుంటూ మీ రైట్ సైడ్కి, మళ్ళీ ఫ్రంట్కి, మళ్ళీ లెఫ్ట్కి, మళ్ళీ ఫ్రంట్కి, మళ్ళీ రైట్ సైడ్ ట్విస్ట్ చేయండి. రివర్స్లో చేయండి. ఇప్పుడు ఆర్మ్స్ సైడ్ బై రైట్ చేయండి. అలాగే ఫీట్ మధ్యలో కూడా చిన్న గ్యాప్ పెట్టుకోండి. అంటే రెండు కాళ్ళ మధ్యలో కొద్ది దూరం పెంచుకోండి. అందరూ కూడా ఫస్ట్ లెఫ్ట్ సైడ్ రొటేట్ అవ్వండి. మీ రైట్ హ్యాండ్ ఫోల్డ్ చేయండి. అంటే ట్రంక్ రొటేషన్ అన్నమాట. నడుముకు సంబంధించిన వ్యాయామం. ఓకే, యథాస్థితికి రండి.
అలాగే మోకాలు బెండ్ చేసి హాఫ్ స్క్వాట్ జస్ట్ అలాగా ఎయిర్లో సిట్టింగ్ తీసుకోండి. బ్యాలెన్స్ చేయండి అక్కడ. ఓకే, యథాస్థితికి రండి. ఇప్పుడు ఏ ఎక్సర్సైజ్ చేసినా కానీ మన శ్వాసల్ని సాధారణ స్థితిలో తీసుకుంటూ వదిలేస్తూ ఉండాలి. అలాగే అగైన్ మళ్ళీ ఇంకొకసారి చేయండి. ఓకే, రిలాక్స్. కూర్చోబెట్టండి. అది తాడాసనం. ఇందులో ముందుగా ఆసనాలు నుంచుని చేసే ఆసనాల్లో ముందుగా తాడాసనం. అందరూ హ్యాండ్స్ ఎదురుకి తీసుకురండి. ఇక్కడే రివర్స్ చేయండి. పైకి తీసుకెళ్ళండి. హీల్స్ రైజ్ చేయండి. మీరు వెర్టికల్ గా ఎంత స్ట్రెచ్ అవుతారో అంత స్ట్రెచ్ అవ్వండి. Okay, relax. Hands forward, down. ఇప్పుడు వృక్షాసనం. కుడి కాలు మీదకి. ఒకవేళ చేయలేని వాళ్ళు ఏంటంటే కిందన్నా పెట్టండి. కింద అన్నా పెట్టేసి హ్యాండ్స్ ఎలాగా రెండు హ్యాండ్స్ నమస్కార పొజిషన్ మన తల పై భాగంలో ఉండాలి. బ్యాలెన్స్ చేయలేని వాళ్ళు కాలు కింద పెట్టండి, పర్లేదు, ఫోల్డ్ చేసి చూపించండి. Okay, relax. Okay, relax. ఇప్పుడు కొంతమందికి బెండ్ అవ్వచ్చు, కొంతమంది బెండ్ అవ్వకపోవచ్చు. ఎంతవరకు వెళ్తే అంతవరకు. చివరిలో ఉన్న అమ్మాయిలు మన స్కూల్ పిల్లలు చేయట్లేదు అనుకుంటా. ఇంకొకసారి పెర్ఫామ్ చేయండి మీ పాదహస్తాసనం. ఒకసారి హ్యాండ్స్ రైజ్, ఫార్వర్డ్ బెండ్, బ్యాక్కి బెండ్ చేయండి. రాకూడదు. Okay, relax. ఇది అప్పర్ బాడీ జస్ట్ 45 డిగ్రీస్ అంతే అండి. ఆర్చి లాగా జస్ట్. అలాగే కుడి చేయి గాల్లో చూపించండి. మీరు కూడా హెడ్ రొటేట్ చేసి గాల్లోకి కుడి చేతిని చూడాలి. ఉంటుంది. మీరు ఎడమ చేతిని చూడాలి. Okay, relax. అందరూ కూడా కాళ్ళు చాపుకొని యథాస్థానంలో కూర్చోండి. బాడీ స్ట్రైట్ గా, అప్పర్ బాడీ స్ట్రైట్ గా ఉండాలి. బటర్ఫ్లై లాగా మీరు జస్ట్ మూవ్మెంట్ ఇవ్వండి. మోకాళ్ళకి మూవ్మెంట్ ఇవ్వండి. కాళ్ళు కూడా చేతులు పెట్టుకోవాలి. యోగా ఫ్రీగా దండాసనంలో కూర్చోండి.
ఈసారి రెండు కాళ్ళు ఫోల్డ్ చేసి దగ్గర తెచ్చుకోండి. రెండు పాదాలు కలవాలి, రెండు పాదాలు ఒకదానితోటి కలవాలి. బాడీ స్ట్రైట్గా, అప్పర్ బాడీ స్ట్రైట్గా ఉండాలి. బటర్ఫ్లై లాగా మీరు జస్ట్ మూవ్మెంట్ ఇవ్వండి, మోకాళ్ళకి మూవ్మెంట్ ఇవ్వండి. ఇది upper body just 45 degrees అంతే, ఆర్చ్ లాగా just make an arch. Okay, చక్రాసనం, త్రికోణాసనం. కాళ్ళ మధ్యలో కొద్దిగా దూరం తీసుకోండి. హ్యాండ్ సైడ్ కూడా రైజ్ చేయండి. అందరూ కూడా ఎడమ చేయిని ఎడమ కాలు పట్టుకోండి, ఎడమ చేత్తో. అలాగే కుడి చేయి గాల్లో చూపించండి. మీరు కూడా హెడ్ రొటేట్ చేసి గాల్లోకి కుడి చేతిని చూడాలి, కుడి చేతిని చూడాలి. ఓకే, స్లోగా రిలాక్స్ అవ్వండి. రిటర్న్ పొజిషన్ అవ్వండి. అలాగే ఆపోజిట్ కుడి చేతిని కుడి కాలుతో, అలాగే ఎడమ చేయి ఎయిర్లో ఉంటుంది, మీరు ఎడమ చేతిని చూడాలి. Okay, relax. అందరూ కూడా కాళ్ళు చాపుకొని యథాస్థానంలో కూర్చోండి.
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దు కృషి.
అందరు కనబడేలా.
మన గౌరవ ప్రధానమంత్రి modi గారు ప్రజలందరి జీవన శైలిని మార్చి ఆరోగ్యాన్ని అందరికీ అందించాలి అనే ఒక మహత్తర సంకల్పంతో ఈ యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించగా, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు అది ఆరోగ్యాంధ్రప్రదేశ్ ఆనందాంధ్రప్రదేశ్, అందరికీ ఆనందం అనే కాన్సెప్ట్తో గత మే 21 నుంచి జూన్ 21 వరకు యోగాంధ్ర క్యాంపెయిన్ నిర్వహించి జూన్ 21వ తారీఖున మన anaparthi నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యుల వారి సూచనలు సలహాలతో ఈరోజు పంచాయతీ ఎదురుగా ఉన్నటువంటి మెయిన్ రోడ్లో దాదాపు 2000 మంది ప్రజలు, స్టూడెంట్స్, వివిధ వర్గాల నుంచి రంగాల నుంచి అనేక మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కాన్సెప్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజల ఆహారపు అలవాట్ల్లోనూ ప్రజల యొక్క జీవన శైలిలోనూ మార్పు తీసుకువచ్చి తదనుగుణంగా యోగాని వాళ్ళ జీవితంలో ఒక భాగస్వామ్యం చేసి ప్రజలకి ఆరోగ్య మానసిక సమస్యలను దూరం చేయాలని ఇందులో పాల్గొన్నటువంటి మండల స్పెషల్ ఆఫీసర్ గారికి, మండల పరిషత్ అధ్యక్షులు, ఇతర మండల స్థాయి అధికారులు, మండల స్థాయి నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమం ఈ రోజు ఒక్కరోజు అని కాకుండా ప్రతి ఒక్కళ్ళు యోగాని తమ దైనందిన దినచర్యలో ఒక భాగంగా ఏదైతే ఏ మహత్తర ఆశయంతో దీన్ని చేశారో దాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.